అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మీకు వాము చారు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఈ వాము చారు ఆరోగ్యానికి చాలా మంచిదండి. జలుబు, దగ్గు తగ్గగా చారులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కచ్చపిచ్చ దంచుకోవాలండి. ఇలా కచ్చపిచ్చ దంచుకోవాలి. కచ్చపిచ్చ దంచుకొని ఇది దంచుతుంటే మంచి వాసన వచ్చేస్తుందండి. చారు పెట్టకముందే ఇల్లంతా గుమగుమలాడుతుందండి ఈ వాసన. ఇంకా చారు పెడితే ఎంత రుచిగా ఉంటుందో. చింతకాయలు వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను ఆవాలు వేసి కలుపుకోవాలండి. కలుపుకోవాలి. అలాగే మిర్చి 3 రెమ్మలు వేసి అలాగా కలుపుకోవాలండి వేగినంత వరకు. ఈ వాము చారు చాలా మంచిదండి. జీర్ణశక్తిని కూడా పెంచడానికి ఉపయోగపడుతుంది. వాము బజ్జీలు కూడా ఆరోగ్యానికి మంచిది కదండి. ఇదిగోండి, వేగిపోయింది కదా. ఇంకా మనం దంచి పెట్టుకున్న చారు పొడిని వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చూడండి, లైట్గా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు మూడు వేసుకొని బాగా వేగనివ్వాలండి. 20 నిమిషాల వరకు వేగనివ్వాలి. వాము చారు చాలా మంచిదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. పోయింది. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న వాము ఆకులు ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుని బాగా వేసేటట్టు కలుపుకోవాలి. కొంచెం సరిపోయిన సాల్టు, కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని 20 నిమిషాలు కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, వేగిపోయింది. ఇందాక రసం, చింతపండు రసాన్ని వేసుకోవాలి. మీకు సరిపడినంత వేసుకోవాలండి. వేసుకొని ఒక 20 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ వాము చారు మాత్రం చాలా మంచిదండి.
బాలింతల్లో పాల ఉత్పత్తిని కూడా పెంచుతుందండి. ఆకలిని కూడా పెంచుతుందండి. రక్తంలో చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తుంది. వాము చారు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 20 నిమిషాలు బాగా మరగనివ్వాలి. మరిగిపోయింది. గుమగుమలాడే వాము చారండి. దీనికి ఇందాక పసుపు వేసాక కారం వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి. ఎండుమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా బెల్లంని కూడా చేస్తే బాగుంటుందండి. నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే వేసుకోవద్దులండి. ఇప్పుడు చూడండి, వేడి వేడి గుమగుమలాడే వాము చారు రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వేడి వేడి వాము చారు రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వాము చారు రెడీ. గుమగుమలాడే వాము చారు. మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేయండి. వాము చారు రెడీ. గుమగుమలాడే వాము చారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.